ఎవరబ్బాయి గిరి, ఎవరబ్బాయి గిరా, ఎవరబ్బాయి గిరా?
ఏ నాకేమైనా చూడనుకుంటువా? ఏ మళ్ళీ వచ్చినావా?
ఓ సమయం మూడు కొట్టమంటే ఊ అంటావు, దాంట్లో ఇంకోటి గిరి మిగులుతుందేమోరా, నాలుగు కొట్టరా.
నాలుగా? సరేలే.
సరేలే భయ్యా, బాగుంటే భయ్యా, పోయేస్తాను. ఈడేందబ్బా నాలుగు కొట్టమంటే ఊ అంటున్నాడు. ఈ దొంగ నాకు ఉన్నట్లున్నాడబ్బా. ఓం వడలు అంట్లు చూస్తే వడలు చూస్తే అట్లా అట్లా చేసా, కబాబు చూస్తే అట్లా చేసా, అన్ని ఊరికే ఫ్రీగా అన్ని తినుకుంటూ పోయా. ఈ దొంగన కూడా పోయాడు. బండి చూస్తే నాది నాది నిష్కారణంగా తెంగపోయి బండి. దీని కాదు చెప్తానబ్బా, ఐదు అయితే ఏమోను
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
పోయి చెప్పోతానబ్బా. గిరిజా ముందుగానే దొంగనా కొడుకురా.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
No, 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 no.
ఈడేమో ఎట్లా నిద్రపోతాడు అంగి కొట్టరా అంటే నేను అటుగా ఇంకా చెప్తా.
No, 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 no.
ఏ ఏం మంచి భయ్యా నువ్వు? ఏంది పై పైకి పంపించేది అట్టుకుంటావు నువ్వు?
నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంటరా.
మంచివే అందుకు నువ్వు మంచివా పశువువా? పెద్ద గ్యాడిదలు ఉన్నట్టున్నావు, కనిపించవు కదా వృద్ధులను.
కాదరా, మా ఇత్త మామ ఎంత ప్రేమగా ఇచ్చినారో అంగీ పీసి కుట్టించుకొని అయినా పెళ్ళికని, నువ్వు అంతా నిద్రపోతే అట్లా కొట్టమని ఇచ్చింటేను.
కానీ నీ కరెంట్ పెట్టిండేది.
ఉందేమయ్యా నీకు? ఏదో లేపాలి కానీ నువ్వు కరెంట్ పెడతారేమయ్యా ఎక్కడన్నా?
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
చూడు బాడీ చూడు ఎట్లా అయిపోయింది అంతా. బాడీ బాగుండే బాడీని ఎట్లా చేసి బాడీ తగిన చూడు. ఓ లీటరు బ్లడ్ పోయా నాది. ఏం చేసేది నేను? సరే కానీ ఏంటి వచ్చినా చెప్పు.
కాదా నాలుగు కొట్టమంటే ఊ అన్నావు, ఐదు ఐదు ఏమోరా నువ్వు దొంగనా కొడుకు.
వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఇంకోటి కుట్టే.
ఏ ఐదు కుట్టమంటావా? సరే సరేలే, నువ్వు రాపో, ఫుల్గా చేస్తా పో.
ఏం చేస్తావురా స్వామి పుల్లిగా అంటున్నావు?
ఏం లేదు పోవా, పో, కుట్టేస్తా పో. ఒక గంట ఎట్టుకొని రాపో, ఇంకా కుట్టేస్తా.
సరే స్వామి బిరిగిని కొట్టరా, పోయేస్తాను.
వాణిగాడు ఎంత పని చేయ, ఎంత మాటలు పాడా, ఇచ్చింది పీసు ఇంత, దానికి ఐదు అంగిలు కొట్టమంటాడా? అన్నే చెప్తా ఉండు నీ కథ. నా దగ్గర అవతారం చేస్తావా నువ్వు? కరెంట్ శాఖ పెడతావు నాకు, కరెంట్ శాఖ పెట్టి లేపేయాలని చూస్తున్నావు నువ్వు. నీ ఏదో పని చేసుకుంటా అంటే ఏమయ్యా నువ్వు అన్నీ వచ్చారు కొడతా నీకు పీచికి ఐదు అంగిలు కొడతారేమయ్యా నీకు? రాపు నీకు కొడతా, ఎట్లా కావాలంటే అట్లా కుట్టిస్తా నీకు, చెప్తా నీ కథ.
వాడు గంటగా రమ్మాయండి, రెండు గంటలే కదా. వాడే వేసుకొని తుడుకొని తిరుగుతాడేమోను. పోయేసి వస్తానప్ప. మా ఇత్తారు ఎంతో ప్రేమగా ఇచ్చినాడు అంగి అంగీలు. సరేలే పోయేసి వస్తా. వాడు అంగి వేసుకొని ఏం తిరుగుతుంటాడు వాడు. సరే సరే వానికి అది చెప్తా. దొంగనా కొడుకు పోడు వాడు రెండు ఎనిమిది ఎగిన వంతు వాడు అసలు దొంగనా కొడుకు కూడా. వాడు లాస్ట్కు వేసుకొని తిరుగుతుంటాడు వాడు. గిరిగా కుట్టినావారా? గిరి గిరిగా కుట్టినాడు లేదా నాకు?
రాన్నా కుట్టినారా, కూర్చుందిరా.
సరే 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 కుట్టినావా? సరేలే.
కుట్టినా కుట్టినా అయిపోయినాయి. నువ్వు ఎట్లా వేసుకోలేవు, నేనే తొడుగుతా ఉండవు.
సరే సరే అన్న. గుండీలు బాగా వేసినావన్నా?
తొడుగుతా తొడుగుతా, నువ్వు తొడుక్కోలేవు.
పడుకోలేను.
పట్టు. ఒకటి, రెండు,
తట్టుకో.
మూడు,
మూడా? బా
ఇగో నాలుగోది, ఇది ఐదోది. ఓకే అప్పా.
ఇవి అంగీలా? ఏడు అంగీలు ఇవేనా?
అవే అగ్గిలో
ఏ మంచి
Oh, twinkle, twinkle, little star, how I wonder what you.
ఇన్ని ఇవేనారా?
ఏడు కట్టకూడదు. ఉండు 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 అయ్యా, ఉండు అయ్యా, ఉండు అయ్యా, కూర్చో.
కాదరా, బయట వేసుకునే కానీ అంగి పీసిస్తే కుట్టమని నువ్వు ఏంది ఏలు కుట్టినావు? ఇదే అంగీలు కుట్టే రకము
కాదు భయ్యా, ఇచ్చింది కాలు మీటరు కుట్టమన్నావు, ఒక అంగి కుట్టమన్నావు, కుట్ కుట్టుదామనుకుంటాడా నువ్వు. పల్లాపుకు ఆడిపోయి ఇంకో వచ్చి తిరిగి వచ్చి మళ్ళీ రెండోది కొట్టు, ఇంకో అంత దూరం పోయి మూడోది కొట్టు, ఇంకో దూరం పోయి నాలుగు కట్టు, ఇంకో ఇంకో దూరం పోయి ఐదు కట్టు, ఐదు కుట్టు అంటే ఎట్లా వస్తావయ్యా కుట్టేకి? ఇంకేళ్ళు కాకపోతే ఇంకెందుకు వస్తాయి? ఎప్పుడైనా కుట్టించుకునే మగం అయితే కదా నువ్వు బట్టలు. ఏది భయ్యా నువ్వు?
హ?